మీరు ఇక్కడ ఎందుకు చేస్తున్నారు ప్రచారం?
ఎందుకు చేస్తారు మీరు ప్రచారం?
మీరు ఎందుకు ప్రచారం చేస్తున్నారు ఇక్కడ?
హిందువులు ఇక్కడ మేము ఉన్నది.
హిందువుల మధ్య మీరు ఎందుకు ప్రచారం చేస్తున్నారు?
మీరున్నారా? చేస్తున్నారు, చెప్పాలి మాకు.
ఎందుకు చేస్తున్నారు ఇక్కడ?
ఎందుకు చేయాలి హిందువుల మధ్యలో?
ఎందుకు చేస్తున్నారు మీరు? ఎందుకు చేస్తున్నారు?
వెళ్ళిపోవాలి, ఖాళీ వెనక్కి వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి.
మీ చర్చిలో మీరు పెట్టుకోండి.
పర్మిషన్
ఇక్కడ మీరు వస్తాక మీకు ఎవరికి అధికారం ఉంది?
దేవుడు ఇచ్చాడు మాకేంటి, మేము హిందువులు ఇక్కడ.
మేము హిందువులం, మాది భారతదేశం, మాది భారతదేశం, మేము హిందువులం.
వెనక్కి వెళ్ళిపోవాలి. ఎలా వచ్చారు? ఎంట్రన్స్ ఇలా లేదు.
మీరు మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, అర్జెంట్గా వెళ్ళిపోవాలి.
ఉంటా ఇది లేదు. ఏ నాటక మీద
పెట్టి ఏంటిది
నాటక
ఏంటి మీ చర్చిలు చెప్పండి.
ఇది భారతదేశం, ఇది భారతదేశం.
ఎలాంటి మాటలు, ఎలాంటి మాటలు హిందూ మాటలు ఏడండి?
మా దేశంలో మీరు ఎవరు? మా దేశంలో మీరు ఎవరు?
మీ దేశంలో ఏమైనా ఉంది కదా ఒకటి
మీ దేశంలో మీకు ఎవరు? మీ ఎవరు ఎక్కిచ్చారు మీకు?
బయట పెట్టేసి రోడ్డు మీద నానా చెత్త చెత్త
నాటకాలు ఉన్నారు బాగాను. మీరు ఇష్టమైనట్టుగా మతాలు మారుతారా మీరు?
ఇటుంది దాని
ఇళ్ళ మధ్యకి వచ్చి మతాలు మారుతారు మీరు? ఇళ్ళ మధ్యకి వచ్చి మీరు ఇష్టమైనట్టు చేస్తారా? ఎవరిచ్చారు మీకు మత ప్రచారం చేయమని? ఎవరిచ్చారు మీకు? అలా చేయొచ్చా మీరు? మీరు చర్చిలో పెట్టుకోండి, మీరు వెళ్ళి చర్చిలో పెట్టుకోండి వెళ్ళి. అందుకే ఇళ్ళ మధ్యకి వచ్చేయండి. ఇది ఎవరు వెళ్ళండి, మీరు అక్కడ పెట్టుకోండి వెళ్ళి.
పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి మీరు అర్జెంట్గా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోండి అర్జెంట్గా వెళ్ళిపోండి. పెట్టడానికి లేదు, మీ పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి.
అంటే ఇక్కడ పెడతాకి లేదు, ఇక్కడ పెడతాకి లేదు.
మీకు వద్దన్నారా వెళుతున్నాము.
వెళ్ళండి వెళ్ళండి.
అసలు ఎక్కడ పెట్టడానికి లేదు, వెళ్ళిపోండి.
సంబంధం లేదు.
ఎదురేంటండి అది అంతా మాదే. ఎదురు ఎక్కడా పెట్టడానికి లేదు, ఎక్కడ పెట్టడానికి లేదు, లేదు మాదే.
ఇదంతా మరి ఎక్కడ పెడతారు మీరు? ఇదంతా హిందువులదే, ఇదంతా హిందువులదే, హిందువులదే. మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళి.
మా ఇల్లు అంటే వెళ్ళిపోండి,
మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి వెళ్ళి.
వెళ్ళిపోండి.
మీరు మీ చర్చి దగ్గర పెట్టుకోండి.
అది పద్ధతి కాదు కదా.
మీరు చర్చి దగ్గర పెట్టుకోండి.
అలాగే వెళ్ళండి, వెళ్ళిపోమని అంటున్నాం కదా, వెళ్ళిపోమని అంటున్నాం, వెళ్ళిపోమనే కదా.
వెళ్ళండి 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 వెళ్ళండి.
వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళిపోమనే కదా అంటున్నా, వెళ్ళిపోమనే కదా అంటున్నా. మేమేమంటున్నాం, మేము అభిమానం చేయట్లేదు కదా.
ఇది మీ చర్చి దగ్గర పెట్టుకోండి. మా ఇళ్ళ మధ్యన పెడతాక మీరు ఎవరు?
ఇది రోడ్డు.
ఇది రోడ్డే, రోడ్డు అయితే ఇళ్ళ మధ్యన పెడతారు మీరు.
రోడ్డు అయితే మేము పెట్టుకుంటారా?
రోడ్డు అయితే ఇళ్ళ మధ్యన పెడతారు మీరు.
వెళ్తాం.
రోడ్డు అయితే మీరు ఇళ్ళ మధ్యన పెడతారా?
మీటింగ్ పెట్టొద్దన్నా పెట్టలేదు అంతే.
మీరు ఇళ్ళ మధ్యన పెడతారా?
మీటింగ్ వద్దన్నా వద్దంతే, అక్కడ వరకు ఉండు.
ఇది హిందువుల ఇల్లు, ఇది హిందువుల ఇల్లు, ఇది హిందువుల ఇల్లు.
హిందువులు సరే సరే, మనం కూడా మేము కూడా కనుక్కుంటాం, మేము కూడా కనుక్కుంటాం.
హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు, హిందువుల మధ్యన పెడతాకి లేదు.
మరి ఎందుకంటే వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా. మీరు అడ్డం ఏంటని చేస్తున్నారు
ఆ దేశం చాలా తప్పు తెలుసమ్మా. నువ్వు ఈ దేశం ఆ దేశం చాలా తప్పు తెలుసా?
ఎందుకని? అవును అవును, హిందువులు
ఈ దేశంలో అందరూ ఉన్నాం, దేశం రాజ్యాంగం ఉంది.
ఎవరున్నారు?
కోసేస్తుంటే నోరు మూసుకుని మీరు కూడా మాట్లాడాలి కదా.
కోసతే
మేము మాట్లాడతాం, మేము మాట్లాడతాం.
బంగ్లాదేశ్లో చంపేస్తున్నారు, ఊసకోత కోసేస్తున్నారు. మీరు చంపేస్తారు ఇంకా మమ్మల్ని అందరినీ. ఎవరన్నా బతకనవరా హిందువులు ఇక్కడ? హిందువులు బతకనవరా? హిందువులు బతకనవరా ఇక్కడ? హిందువులు బతకనవరా? హిందువులు బతకనవరా? భారతదేశంలో హిందువులు బతకనవరా? భారతదేశంలో హిందువులు బతకనవరా? హిందువులు ఉంచరా? భారతదేశంలో హిందువులు ఉంచరా? భారతదేశంలో హిందువులు ఉంచరా?
రోడ్డు మీద వచ్చి మైక్
భారతదేశంలో హిందువులు ఉంచరా మీరు?
ఎవరు చేస్తారు? ఎవరు
ఇప్పటికే చంపేస్తున్నారు, ఇప్పటికే నరికేస్తున్నారు.
ఏమీ లేదు. మేము
ఉన్న వాళ్ళు కూడా ఉంచరా మీరు? ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనవరా? ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా బతకనవరా? ఏంటి మాకు ఇది? ఏంటి మాకు ఇది?
మూర్తి గారిలో ఇంట్లో ఉంటాను.
ఏంటి మాకు ఇది?
ఇంట్లో ఉంటాను. డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నేను. మా ఇంటి దగ్గర మీటింగ్.
ఎలా మీరు ఇక్కడ లేరు. ఇక్కడ మేము హిందువులు, ఇక్కడ హిందువులు ఇక్కడ. ఏయ్! మరి అవును, రెచ్చగొట్టినట్టు మాట్లాడుతున్నాడు. ఏంటి మాట్లాడుతుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు మరి ఇష్టం వచ్చినట్టు. ఏయ్! ఏయ్, కొడతావేంట్రా? ఏయ్, కొడతావేంట్రా? మా హిందువులు కొడతావేంట్రా?
ఎవరు కొడుతున్నా? కొడుతున్నాడు, కొడుతున్నాండి, కొడుతున్నాండి రా, కొడుతున్నాండి ఇక్కడ, కొడుతున్నాండి రా. మా దగ్గరకు వచ్చి కొడుతున్నాండి రా, మా దగ్గరకు వచ్చి కొడతామండి. మా దగ్గరకు ఎందుకు కొడతా? ఎందుకు కొడతా నువ్వు ఇక్కడ? లేండి ఇక్కడ. ఎల్లు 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 ఎల్లు.
ఎవరు చేయి చేసుకుంది?
చేసుకుందాం.
మాదే మాతో మా మధ్య
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
అంటే పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతూ, పిచ్చి హిందువుల మధ్యలోకి వచ్చి పిచ్చి పిచ్చి నాటకాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
హిందువుల మధ్యలోకి వచ్చి పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతూ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
నీవు ఉన్న చోట అడుక్కో వెళ్ళి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.